Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ పీఎఫ్ అకౌంట్ ఉన్నవారికి శుభవార్త చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టనున్న కేంద్రం బడ్జెట్లో ఎలాంటి పన్ను మినహాయింపులు, పథకాలు ప్రవేశపెడతారనే విషయంపై సామాన్య మధ్యతరగతి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇక మరో 3 రోజులు మాత్రమే బడ్జెట్ ప్రకటనకు సమయం ఉండడంతో ప్రజల్లో అంచనా పెరిగిపోతున్నాయి. ఇక పరిశ్రమలకు ట్యాక్స్ మినహాయింపులు, జీఎస్టీ రేట్లలో సవరణలు, ప్రోత్సాహకాలు బిజినెస్ వర్గాలు ఆశిస్తున్నాయి. ఇలా బడ్జెట్పై అందరూ ఆశలు పెట్టుకోగా ఉద్యోగులు ట్యాక్స్ స్లాబుల్లో మినహాయింపులు, ఈపీఎఫ్ విత్డ్రాలపై ట్యాక్స్ తగ్గింపుల గురించి ఆశలు పెట్టుకుంటున్నారు. ఈ క్రమంలో పీఎఫ్ అకౌంట్లు ఉన్నవారికి బడ్జెట్లో కేంద్రం భారీ శుభవార్త అందించనుందని వార్తలు వినిపిస్తున్నాయి. పీఎఫ్ విత్డ్రాలపై ట్యాక్స్ మినహాయింపులు. పీఎఫ్లో వార్షిక చందా 2.65 లక్షల రూపాయలు లేదా యజమాని వాటా లేకపోతే 5 లక్షల రూపాయలు దాటితే వచ్చే వడ్డీపై పన్ను కట్టాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ఉపయోగపడేలా ఈ లిమిట్ను పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక దీంతో 2026 బడ్జెట్లో దీనిపై నిర్ణయం ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం 2.5 లక్షలుగా ఉన్న లిమిట్ను 10 లక్షల రూపాయల వరకు పెంచే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ఓలో 5 ఏళ్ల పాటు వరుసగా ఖాతాదారులుగా ఉంటే ఆ తర్వాత పీఎఫ్ విత్డ్రాలపై పన్ను మినహాయింపు దీన్ని 3 ఏళ్లకు తగ్గించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇటీవలే లే ఆఫ్స్ ఎక్కువైన సమయంలో ఉద్యోగాలు తరచుగా మారాల్సి వస్తుంది. ఇక తరచుగా వివిధ కారణాలతో కొంతమంది ఉద్యోగులు మారుతూ ఉంటారు. ఇక దీంతో 3 ఏళ్ల తర్వాత పీఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్న పన్ను మినహాయింపులు ఇవ్వాలనే డిమాండ్లు వస్తున్నాయి. ఇక అలాగే బడ్జెట్లో దీనిపై నిర్ణయం ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఇక ఈపీఎఫ్ కనీస వేతన పరిమితి ప్రస్తుతం 15,000 రూపాయలుగా ఉంది. దీనిని పెంచాలని డిమాండ్లు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. ఇక దీంతో ఈసారి బడ్జెట్లో 21,000 రూపాయల వరకు కనీస వేతన పరిమితిని పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. దీనివల్ల 21,000 రూపాయల వరకు శాలరీ తీసుకునేవారు ఈపీఎఫ్, ఈపీఎస్ పరిధిలోకి వస్తారు. ఇక ప్రస్తుతం ఈపీఎఫ్ ఖాతాదారులకు 60 ఏళ్ల తర్వాత కనీస పెన్షన్ 1000 రూపాయల వరకు ఉండగా ఈ లిమిట్ను 11 ఏళ్లుగా పెంచలేదు. ఇక దీంతో ఇప్పుడు 5,000 రూపాయల వరకు పెంచాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.